బ్రో, హర్ష సాయి తెలుసా మీకు?
తెలుసు బ్రో, మంచోడు హర్ష అన్న బాగా.
నిన్న మిత్ర శర్మ అన్న అబ్బాయి మీద కేసు పెట్టింది కదా, దానికోసం మీరు ఏమనుకుంటున్నారు?
నేనైతే నమ్మను బ్రో, అన్న అయితే మంచోడు, ఎక్కువ డొనేట్ చేస్తూ ఉంటారు పేదవాళ్ళకి, బాగా రీసెర్చ్ చేసి బ్యాక్గ్రౌండ్ బాగా. మన బెట్టింగ్ కూడా నెగిటివ్గా ఇచ్చారు అన్న మీద, కానీ బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ చేస్తే అంత జాఫర్ వాళ్ళతో ఇంటర్వ్యూ చేశారు కదా.
అవును. అంటే మ్యారేజ్ చేసుకుంటానని ట్రూ కోర్స్ తీసుకుంటానని అని అంటున్నారు కదా, అది ఎంతవరకు నమ్ముతున్నారు మీరు?
నేనైతే అన్న అభిమాని బ్రో, నేనైతే నమ్మను. అన్న హార్డ్ కోర్ ఫ్యాన్, అన్న వీడియోస్ చూస్తూ ఉంటాం కాబట్టి అంత మంచిగానే ఉంటాడు అన్న. మరి వెనకాల ఏం జరిగింది, కుట్ర జరుగుతుందో, రాజకీయ పరంగా ఉందో, లేదా ట్రోల్స్ చేస్తామో మనకు తెలియదు.
ఇంతలా ట్రోల్ చేస్తున్నారు కదా, దాని మీద అభిప్రాయం ఏంటి మీది?
నేనైతే నెగిటివ్స్ పట్టించుకోను బ్రో, అన్న పాజిటివ్గానే తీసుకుంటాను, నెగిటివ్ అంతా ఇగ్నోర్ చేస్తాను కంప్లీట్గా.
సో హర్ష సాయి ఏ తప్పు చేయలేదు అంటున్నారా అయితే?
తప్పులంటే మనకు తెలియదు బ్రో, కానీ పాజిటివ్గా మనకు తెలుసు చేసిన మంచి అంతా.
అంటే కావాలని ఇరికిస్తున్నారంటారా మీరు?
నేనైతే అలానే అనుకుంటాను బ్రో, బాగా ఫేమస్ అయ్యాడు కదా, నెగిటివిటీ ట్రోల్ చేస్తున్నారు అనుకుంటాను.
కావాలని ఇరికిస్తున్నారంటారా?
మంచోడే బ్రో నా దృష్టిలో.
బ్రో, నిన్న హర్ష సాయి మీద కేసు పెట్టారుగా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును, చాలా మంచివాడు హర్ష సాయి, ప్రజలకి అందరికి సాయం చేస్తూ ఉన్నాడు. బట్ ఆయన పైన కేసు పెట్టడం చాలా తప్పని అనుకుంటున్నాను.
అనుకుంటున్నారా? అంటే 2 కోట్లు తీసుకుంటాను పెళ్లి చేసుకుంటానని చెప్పాడని చెప్తుంది అమ్మాయి, మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అస్సలు అబద్ధం, మొత్తం అబద్ధం.
అబద్ధమా? అబద్ధం.
హర్ష సాయి అంతా ప్రజలకి అన్ని కోట్లు ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళతో డబ్బులు తీసుకోవడం చాలా చాలా అబద్ధం.
అంటే ఇది అంతా ఇరికించడానికేనంటావా?
నంబర్ 1గా ఇరికించడానికి హర్ష సాయి ఇప్పుడు ఇండియాలో నంబర్ 1గా ఉన్నాడు కాబట్టి హర్ష సాయి ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి సహాయం చేస్తూ ఉన్నాడు కాబట్టి ఇరికించడానికి ఆల్మోస్ట్ అర్థమైపోయింది ప్రజలకు. కానీ బట్ ఎక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడ కేసు అయినా కానీ చాలా వాళ్ళు ఎక్కువ కేర్ తీసుకోవట్లేదు.
అర్థం. అంటే ఇది ఫేక్ అని మీరు నమ్ముతున్నారా?
ఫేక్, 100కి 100% ఫేక్.